ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి పుట్లూరు కొండారెడ్డి ఆధ్వర్యంలో రెండు వాహనాల్లో ఆదివారం ఉదయం రాష్ట్ర PCC అధ్యక్షురాలుగా YS షర్మిల రెడ్డి ప్రమాణ స్వీకారానికి దర్శి నుండి మండల అధ్యక్షులు, సమన్వయకర్తలు కర్ణా పుల్లారెడ్డి, కొప్పుల సాయికృష్ణ, పౌల్ చిన్నకోటయ్య, నరసింహారావు, వెంకటేశ్వరరెడ్డి, వల్లపు శంకర్ మరియు నాయకులు వాహనాల్లో తరలిపోయారు. ఈ సందర్భంగా కొండారెడ్డి మాట్లాడుతూ రాబోయే రోజుల్లో రాష్ట్ర అధ్యక్షులు YS షర్మిల రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతమవుతుందని ఆయన అన్నారు. అధికార పార్టీ గాని ప్రతిపక్షం గాని ప్రజలకు చేసింది ఏమీ లేదని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పిస్తామని, రెండు లక్షల రూపాయల రుణమాఫీ, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, పేదలకు సబ్సిడీలు, రైతులకు సబ్సిడీలు, గిట్టుబాటు ధరలు, సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ ఇస్తుందని ఆయన తెలిపారు. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి ఆశయాలు కొనసాగాలంటే కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. రాజశేఖర రెడ్డి కోరిక రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని, ఆయన ఆశయాలను కొనసాగించాలని ఆయన ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
వీడియో వీడియో ఈరోజు దర్శి నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కొండారెడ్డి అనేటువంటి ఆధ్వర్యంలో రాష్ట్ర PCC అధ్యక్షులు YS షర్మిల రెడ్డి గారి ప్రమాణ స్వీకారోత్సవానికి మరి కార్లు వేసి బయలుదేరడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ మరి షర్మిల గారి ఆధ్వర్యంలో సారథ్యంలో ఎలక్షన్లకి రావడం జరుగుతుంది. మరి కాంగ్రెస్ పార్టీకి ఎన్నో అవకాశాలు ఉన్నా మరి కొన్ని పార్టీలు ఇబ్బంది పెట్టడం, మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు కొనసాగించాలంటే మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరగాలి. మరి ఆ ఆశయాలు నెరవేర్చడానికి రాజశేఖర రెడ్డి గారి కుమార్తె అయినటువంటి YS షర్మిల రెడ్డి గారు రావడం జరిగింది. ఆయన ఆశయాలు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి చేయడం, ఆ యొక్క ప్రధానమంత్రి కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, కాంగ్రెస్ పార్టీ సేవలు చేసే అవకాశం మళ్ళీ కల్పించాలని కూడా ప్రజలు కోరుకుంటూ, మరి దర్శి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నో సేవల కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి రేపు రాబోయే రోజుల్లో షర్మిల రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని కూడా తెలియజేస్తూ, మరి ఆమె కూడా ఈ యొక్క నియోజకవర్గ పర్యటన జరుగుతుంది. మరి రాజశేఖర రెడ్డి ఆశయాలను షర్మిలాగా బాధ్యత తీసుకుంది. ఆయన ఆశయాలు నెరవేర్చాలంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలి. ఆయన ఆశతో రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ ముందుకు వచ్చి రాహుల్ గాంధీకి అండగా నిలబడినటువంటి సందర్భాలు ఇప్పుడు చూస్తున్నాం. మరి అలానే మేము కూడా షర్మిల రెడ్డి గారికి అండగా కాంగ్రెస్ పార్టీకి సేవగా చేస్తూ ఆమె ఆధ్వర్యంలో రేపు రాబోయే రోజుల్లో ఎలక్షన్ గెలుస్తూ ఈ యొక్క జెండాని, కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరేస్తామని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.